పడుకోను.
ఇప్పుడు మిలోకి స్నానం చేపిస్తాం.
ఇప్పుడు స్నానం చేయించాలంటే చల్లటియా వేడియా అని ఒకటి డౌట్ వస్తుంది. వేడి కాదు చల్లటి కాదు. ఇప్పుడు ఆ బాల్టీతో నీళ్ళు పెట్టుకొని తలతల మరిగిన నీళ్ళు ఒక్క మగ్గుడు వేస్తే సరిపోతుంది అన్నమాట, సరిపోతుంది. అలా స్నానం చేయించండి. ఇప్పుడు చూడండి ఎలా స్నానం చేపిస్తున్నాను. మా మీలో కూడా ఎలా వేసుకుంటున్నాడు. ఇప్పుడు ఇది పప్పికి స్నానం చేయించడానికి ఇప్పుడు రెడీ అవుతున్నాం. షాంపూ అనమాట. ఇగోండి ఈ షాంపూ. ఇప్పుడు ఇది మగ్గులోని కొంచెం వాటర్ వేసి కొంచెం వాటర్ వేసుకొని షాంపూ వేసి కలపాలన్నమాట. కలిపి కొంచెం కొంచెం వేస్తూ రుద్దాలి. స్నానం చేస్తున్నాం కదా, పేసికి ముందు ఇలాగా చేయించాలన్నమాట. కళ్ళు అవి మండిపోతాయి కదా. ఇక చూసారా, ఇక నొరక ఎలాగ వస్తుందో ఇక ఇలాగా. చెవులు మట్టు చాలా క్లీన్గా చేసుకోవాలి. నీళ్ళు వెళ్ళకంటే ఇలా చేసుకోవాలన్నమాట. తర్వాత దూది పెట్టి మంచిగా తుడాలి స్నానం అయిపోయాక. ఒకసారి మన చంటి పిల్లలకి చేసినట్టుగా మన ముక్కులో కళ్ళలోకి ఇలాగ చేసుకుంటాం. అలాగా ఒకసారి నీళ్ళు అలా వేసేస్తే సరిపోతుంది. ఈ కంటి పుసు కూడా ఉంటుంది కదా, అది కొంచెం ఇలా తడుపుకుంటే అది కూడా ఎలా తీయాలో చెప్తాను నేను.
అదేంటి అంత బెదలాడుతుంది?
ఫస్ట్ కాలు రుద్దాలి, ఎందుకంటే కాలు రుద్దనే సరిగా. గుడ్ బై మీలో, వెరీ వెరీ గుడ్ బై. చూడు ఎంత బాగా స్నానం చేయించుకుంటుందో. ఓరి అమ్మ ఎలాగున్నావురా, ఏంటి నీ పేస్ ఏంటి అలా ఉంది? బజ్జ రుద్దమనా? ఓకే ఓకే, బజ్జ బజ్జ రుద్దేస్తా.
అలా ఏంటమ్మా వీడియోలో కూడా చెప్పేసి.
ఇలా ఉండమ్మా, ఉండు, వెళ్ళిపోక వెళ్ళిపోక, నేను ఉన్నాను రా, నీకేం భయం లేదు, నేను ఉన్నాను తల్లి. ఇలా ఉండు ఉండు, ఇందులో ఉండు. పెద్దోడు అయిపోయాడు కదా, అందులో సరిపోవట్లేదు. అమ్మమ్మ
కంగారు.
మంచిగా ఇలా చేయాలి. వేసుకొని అయిపోయింది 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 అయిపోయింది, మీలో అయిపోయింది. కానీ పప్పి కింద దూకకుండా చూసుకోవాలి. కింద కూర్చున్న వాళ్ళు కింద కూర్చోవచ్చు, ఎవరికి ఎలాగ ఇష్టమైతే అలాగ. కానీ పప్పి చాలా కేర్గా చేసుకోవాలన్నమాట.
వచ్చేస్తుందంట.
నువ్వు ఒక మగ్గుతో నీళ్ళు పెట్టి నీళ్ళు పెట్టేస్తుంది ఇక్కడ.
నీళ్ళు.
ఆ మగ్గుతో నీళ్ళు పెట్టేస్తుండే పెట్టు. మళ్ళీ ఈ మగ్గుతో పెట్టు, ఈ మగ్గుతో పెట్టు. ఎక్కువ నానకపోతే ఇదే పెట్టు. Very good, very good, very good.
ఎక్కువ నానకూడదు.
తను హెల్ప్ చేస్తుంది అనమాట స్నానం చేపిస్తుంటే పప్పికి. ఓ ఉండరా, అప్పుడే కాదు అప్పుడే కాదు, ఉండు దులుపుతుంది కానీ ఉండు.
ఎక్కువ నానకూడదు.
పెట్టి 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 తొందరగా తెచ్చేయాలి.
చాలా చాలా ఇంకా కావాలా?
ఒకసారి నీళ్ళు వేసేమ్మా, ఇలా మొఖం మీద వేసి తొందరగా వేసి మొఖం. Very good. అదే ఆగా ఆగు.
ఇంకొకటి కావాలా?
ఇంకోటి ఇంకా కావాలి, ఇంకా పెట్టేస్తుంది. ఖాళీగా ఉన్నప్పుడల్లా పెట్టేస్తుంది. ఇక్కడ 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 వేసి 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 చాలు చాలు చాలు. ఒంటి మీద వేసి, ఒంటి మీద వేసి.
అంత
మళ్ళీ పట్నా?
పట్టి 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 వేసి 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 స్పీడ్గా వేసి స్పీడ్గా వేసి.
పాప
కళ్ళు పుసులు జాగ్రత్తగా ఇలా చెవులు పట్టేసుకుంటే ఉంటుంది. ఇలాగా ఇలా తీసుకుంటే ఇక్కడ ఉండి ఏమన్నట్టు వచ్చేస్తుంది అన్నమాట. లేదంటే క్లాత్ పెట్టినా చూసుకోవచ్చు. క్లాత్ పెట్టి అంటే ఇలా లాగాలి, నానిపోయింది కదా వచ్చేస్తుంది. ఇంకా వేసి ఎలా పెట్టు. అది వెరీ గుడ్ వెరీ గుడ్.
సారం
లేదు నిన్నే క్లీన్ చేశాను కాబట్టి ఎక్కువగా లేదు, ఒక్కొక్కరికి ముద్దగా పట్టేస్తుంది. అప్పుడు నానిన తర్వాత చక్కగా ఇలా చేయండి, లేదంటే క్లాత్ పెట్టి తీయండి. మీకు ఎలాగైతే నానిపోతుంది కాబట్టి వచ్చేస్తుంది.
ఇటు
దులిపేసుకో దులిపేసుకో. Very good very good, good bye good bye. ఇంకొకసారి దులిపి, నేను తుడుస్తాను
అలా తిరుగుతూ ఉంటుంది.
తుడుస్తాను. Good bye good bye. Catch catch.
నేను
ఉండు, చెవులు క్లీన్ చేయండి, చెవులు క్లీన్ చేయండి.
మో ఏంటి దాని పేరేంటి నానమ్మ?
స్నానం అయిపోయాక ఇలాగ అనుకోండి లోపల వరకు వెళ్దు.
మీలో
ఇప్పుడు చూసారు ఎంత నీట్గా ఉన్నాయో.
ఏది మీలో
మీలో సైలెన్స్.
చూడు ఎంత మంచిగా క్లీన్ చేయాలి, లోపలికి అంత దూరదు.
చూసారా ఎంత క్లీన్గా ఉందో. ఇలా లైట్గా వస్తాయన్నమాట. ఇలాగా లోపల వరకు పెట్టకూడదు, ఇలా పై పైన అంతా క్లీన్ చేస్తే చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత బాగుందో. అది కళ్ళు చూడండి, కళ్ళు దువ్వెన పెట్టి తీస్తాను కదా, కళ్ళు దగ్గర ఎక్కడ ఏం లేదు. ఇగోండి ఇప్పుడు మీసాలు ఏది దువ్వెనే దువ్వెనేది. ఇప్పుడు మీసాలు మెయిన్ ఈ తడి మీదే మీసాలు దువ్వే, ఇది ఇలా దువ్వుతూ ఉండాలన్నమాట. ఇది
జుట్టు పెద్దయితే మంచి పెలికేస్తాం.
అప్పుడు అమ్మాయి అయిపోతాడు.
ఇలా తడి మీద దూతే కొంచెం ఉండే ఇలా బజ్జ బజ్జలుగా.
మరి కారు తినలేదు. Good boy.
Good boy, good boy, good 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 boy.
ఉండు, స్నానం అయింది కదా, ఉండు, ఆగు ఆగు, నీకు గిఫ్ట్ ఇగో.
స్నానం చేయదు కదా.
అది స్నానం చేసినందుకు నీకు ఒక గిఫ్ట్, ఓకేనా?
అంతే.
మా మీలో సారం చేసినందుకు ఆ గిఫ్ట్ ఇచ్చాము, బోన్.
గిఫ్ట్ అన్నమాట అదే.
ఇదేం కావాలి చిన్నది.
చాలా అల్లరి ఎక్కువ అయిపోయింది.
పెట్టు పెట్టు పెట్టు.
ఆపినా?